ప్రియులరా, ప్రభునందు వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా కాచి కాపాడినావు, నీకు వందనాలు. నైనా మేము చేయవలసిన పనులు రాత్రి నిద్ర సమయం మీ చేతికి అప్పగిస్తూ నైనా మీరే మమ్మల్ని నడిపించి ఆస్వాదించి కాపాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మూడవ వచనం, కీర్తన డెబ్బై ఏడు ఆరు ఏడు వచనంలో ప్రభు చెప్తున్న మాట, నీ భారము యెహోవాకు అప్పగించు, నీ భారము యెహోవా మీద మోపము, అప్పుడు నీ హృదయములో ఉన్న వాంఛ తీర్చబడుతుంది. నీ హృదయంలో ఉన్న వాంఛ ఉంటుంది కదా, తీర్చబడుతుంది. భారం మోయడం అంటే ఒకటి ప్రియులరా, మనము ఉదయము సాయంకాలము దేవుని చిత్తానికి మనం అప్పగించుకోవాలి. మనం మోయకూడదు. మనకి ఎన్ని పనులు, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు అయితే ఉంటాయో అవన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు ఆయనకు అప్పగించుకోవాలన్నమాట. అప్పగించుకోవడం అంటే ఒకటి, ఆయనతో మాట్లాడి ఆయనని చెప్పుకోవాలి. రెండు, దేవుడు విన్నాడని విశ్వసించాలి. మూడు, దృశ్యం కాకుండా అదృశ్యంగా నమ్మాలి. నాలుగు, మనం నమ్మి ఖచ్చితంగా ఆయన చిత్తానికి సమర్పణ చేసుకొని ప్రతిష్ఠించబడి, అంటే మాట మీద నిలబడితే, దేవుని వైపు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా మన అవసరతలు తీరుస్తాడు, మనల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు, మన బరువు అంతా కూడా తీసేస్తాడు. ఆయన చిత్త సంకల్పం చొప్పున మన అవసరతలు తీర్చి ఆశీర్వదిస్తాడు. కనుక సామెతలు పదహారు అధ్యాయం మూడవ వచనంలో నీ భారం యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతుంది. కీర్తన ముప్పై ఏడు ఆరు ఏడవ వచనంలో నీ యొక్క యాత్ర, నీ జీవితం విధానం ప్రభుకు అప్పగించు, అప్పుడు ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు, నీ హృదయవాంఛను తీరుస్తాడు. ఈ మాటలు దేవుడు మీ హృదయంలో స్థిరపరచును గాక, ఆమేన్. రేపు పునరుద్ధాన దినము. ఆరాధనకు రావాలంటే డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్. God bless you. దేవా, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.